మొన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు ఆంధ్రప్రదేశ్ది సంబంధించి ఫామ్ -20 అనేది ఎప్పుడో ఎలక్షన్ అయిపోయింది, దాదాపు 100 రోజుల తర్వాత అప్లోడ్ చేశారు. అన్ని రాష్ట్రాలకు ముందుగానే అప్లోడ్ చేశారు, కానీ మన ఆంధ్రప్రదేశ్ మాత్రం వాళ్ళు ఎందుకో డిలే చేశారు. దీనిపైన చాలా చాలా విమర్శలు ఉన్నాయి. మనం ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుకుంటుంది ఈవీఎం ట్యాంపరింగ్ అనేది జరిగింది, ఈవీఎం ట్యాంపరింగ్ అనేది జరిగిందని చెప్పి చాలా వరకు నిజమేనా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విషయం ఇప్పుడు తేలేకపోయినా, because ఆయన ఇప్పుడు పోరాడితే తేవచ్చు, పోరాడతారు లేదో క్లారిటీ లేదు. మొన్నటి వరకు పోరాడారు కాబట్టి ఆ ఇష్యూ మీద కూడా చాలామంది కన్ఫర్మేషన్ అయితే చేయటం జరిగింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు ఇక్కడ వీవీప్యాట్ స్లిప్లో లెక్కించుకుంటాం, కేవలం మాక్ పోలింగ్ ఏదో నిర్వహిస్తామని ఇట్లా. తర్వాత మన నెల్లిమర్ల సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారి విషయంలో అట్లాగే చేశారు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఏదో జరిగింది అనేది అనిపిస్తూ ఉంటుంది. ఇక హిందూపురంలోని 37వ వార్డు, 38వ వార్డు ఇట్లాంటిది వార్డుల్లో ఇట్లా ఒక్కొక్క పూర్తి స్థాయిలో సేమ్ ఇలాగే వచ్చింది పరిస్థితి. తాజాగా ఈ హిందూపురంలోని పోలింగ్ స్టేషన్ నెంబర్ 28లో ఒక్కసారి వైసీపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, టీడీపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, బీఎస్పీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇవన్నీ చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. Because అక్కడ పోలైన ఓట్లు పూర్తి స్థాయిలో దాదాపు 578 చిల్లర పోలైనాయి ఆ బూత్లో, ఏదైతే ఆ పోలింగ్ స్టేషన్ దాంట్లో. వీటిల్లో అసెంబ్లీకి వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు పడింది. సేమ్ ఇదే పార్లమెంట్కి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి 472 ఓట్లు పడ్డాయి. అంటే మిగిలిన 471 ఓట్లు ఎవరు పడ్డాయి? మిగిలిన 471 ఓట్లు ఎవరు పడ్డాయి? తర్వాత సేమ్ అసెంబ్లీ కాకుండా ఏదైతే పార్లమెంట్కి కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు వచ్చింది, అసెంబ్లీకి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి 461 64 ఓట్లు వచ్చినాయి. ఇదేంది ఇది? టీడీపీకి 95 ఓట్లు వచ్చినాయి టీడీపీకి. తర్వాత టీడీపీకి పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చేసరికి 8 ఓట్లు పడ్డాయి అదే పోలింగ్ స్టేషన్లో. తర్వాత బీఎస్పీకి 5 ఓట్లు పడ్డాయి ఏది అసెంబ్లీలో. అదే పార్లమెంట్కి వచ్చేసరికి 83 ఓట్లు. ఏంటిది కన్ఫ్యూజన్ స్టాటిస్టిక్స్ ఏంది అర్థం కాదు. ఈ కన్ఫ్యూజన్ స్టాటిస్టిక్స్ ఏంటి అంటే 472 ఓట్లు పార్లమెంట్కి పూర్తి స్థాయిలో మారినప్పుడు ఒక్క ఓట అసెంబ్లీకి, కనీసం ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నాడో మన ఇంట్లో ఒక 4 ఓట్లు ఇటు పడినా కూడా ఉంటుందిగా. ఇప్పుడు నేను పోయి వైసీపీకి అసెంబ్లీకి వేస్తాను, నాతో పాటు అమ్మ మీరు కూడా వేయండి అమ్మ నేను చెప్తాగా. ఏంటి మరి ఓటింగ్ ఏంది అంటే చూసేవాళ్ళు ఎవరికైనా కానీ ఇక్కడ ఏదో జరిగింది అన్నట్టు వాస్తవాలు అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఇట్లాంటివి చాలా చాలా విశ్లేషిస్తూ ఉన్నాం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అంటే మనకి పూర్తి స్థాయిలో పోలైన ఓట్లు ఎన్ని, ఆ రోజుకి ఇప్పుడు ఎంత కౌంట్ జరిగింది, ఇవన్నీ చూడాలనుకున్నప్పుడు ప్రతిదీ బూత్ ఏజెంట్ లెవెల్లో మనకి టచ్ ఉండాలి. ఈ స్టేట్ వైడ్ ఎన్ని బూతులు ఉంటాయి, అవన్నీ అయ్యేది కాదు కాబట్టి ఈ వచ్చిన దాని డిఫరెన్స్ మీద కూడా మనం మాట్లాడగలుగుతూ ఉంటాం. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే హిందూపురంలోనే 37 వార్డులో ఇట్లా ఒక్క ఓటు పడింది, 5 అన్నారుగా, ఇట్లాంటివి చాలా ఉన్నాయి చాలా. మరి చూడాలి, ఇంకా భవిష్యత్తులో ఇట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.